YSRCP మరో మహిళా నాయకురాలిని తెర మీదకు తీసుకొస్తుంది. ఇప్పటికే శ్రీ సత్యసాయి జిల్లాలో పలువురు మహిళలకు అవకాశం ఇచ్చింది. అందులో ఉషశ్రీ చరణ్ లాంటి వాళ్ళు మంత్రిగా కూడా ఎదిగారు. అదేవిధంగా హిందూపురంలో దీపిక వంటి నాయకురాలికి అవకాశం ఇచ్చిన మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ నుంచి శాంత అనే మహిళకు కూడా టికెట్ ఇచ్చిన ఆమె కూడా ఓటమి పాలయ్యారు. ఇప్పుడు అనూహ్యంగా పెనుకొండలో ఇప్పటికే రెండు ముక్కలాటగా మారినటువంటి YSRCP వ్యవహారాల్లో మరొక నాయకురాలు తెర మీదకు వస్తుండడం ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆమె పెనుకొండలో చిరపరిచితురాలు. అనేక సేవా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. తన భర్త శ్రీ సాయి కాళేశ్వర్ బాబా మరణం తర్వాత shirdi sai global trust ద్వారా వివిధ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. తన కుమార్తె నవ్యశ్రీ పేరుతో ఉచిత కంటి ఆసుపత్రిని కూడా నిర్వహిస్తున్నారు. వివిధ సేవా కార్యకలాపాలతో విద్య, వైద్య రంగాలకు సంబంధించి అనేక మందికి తన సర్వీసులు అందిస్తున్నారు. గడిచిన రెండు దశాబ్దాలుగా ఆమె సేవా కార్యకలాపాల్లో చొరవగా పాల్గొంటున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఆమె నేరుగా రాజకీయ ఆరంగేట్రానికి సన్నద్ధమవుతున్నారు అంటూ ప్రచారం మొదలైంది. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం. పెనుకొండలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో shankar narayan గెలిచారు. YSRCP తరపున గెలిచిన ఆయనకు నేరుగా మంత్రి పదవి కట్టబెట్టారు. కానీ ఆయనకి అర్ధాంతరంగా ఊస్టింగ్ పలికేసి ఆయన స్థానంలో అదే కురుమ సామాజిక వర్గానికి చెందిన ఉషశ్రీ చరణ్కి మంత్రి హోదాలో కట్టబెట్టారు. ఇక ఉషశ్రీ చరణ్ని మంత్రిగా ఉండగానే కళ్యాణదుర్గం నుంచి పెనుకొండకి బదిలీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇప్పుడు మంత్రిగా ఉన్న ఎస్ సవితతో నేరుగా ఉషశ్రీ చరణ్ తలపడ్డారు. ఆ ఎన్నికల్లో ఉషశ్రీ చరణ్ ఓటమి పాలయ్యారు. ఓడిపోయిన తర్వాత ఆమెకి YSRCP జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. ఇటీవల ఆమె అనేక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. దాంతో ఆమెను స్టీల్ లేడీ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అభివర్ణించారు. అయితే ఇప్పుడు ఆమెను మళ్ళీ పెనుకొండ నుంచి నేరుగా కళ్యాణదుర్గానికి పంపించే అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కళ్యాణదుర్గం నుంచి బరిలో దిగిన తలారి రంగయ్య మరోసారి వచ్చే ఎన్నికల్లో అనంతపురం ఎంపీ సీట్ని ఆశిస్తుండడంతో ఇప్పుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే స్థానానికి ఉషశ్రీ చరణ్ తిరిగి ఆసక్తి చూపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలో పెనుకొండ కోసం shankar narayan కాకుండా మరొకరికి అవకాశం ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తుంటే శిల్ప అనేటువంటి ఈ నాయకురాలు పేరు తెర మీదకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఆమె స్వస్థలం కడప జిల్లా కావడం, కడపలో ఆమెకు వైఎస్ఆర్ కుటుంబంతో సంబంధాలు ఉండడం, రెడ్డి కులస్తురాలు కావడం, ఇలాంటి అనేక అనేక అంశాల కారణంగా జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి పరిచయాన్ని ఉపయోగించుకుని పెనుకొండ YSRCP ఇన్ఛార్జిగా ఆమెకు బాధ్యతలు అప్పగించే దిశలో పరిణామాలు నడుస్తున్నాయి అని కథనాలు కూడా వస్తున్నాయి. నిజంగానే శిల్ప అనేటువంటి నాయకురాలికి, కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నటువంటి నాయకురాలికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కట్టబెడితే వైఎస్ఆర్సీపీకి ఏ మేరకు ఉపయోగపడుతుంది అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అందులోనూ బీసీ అటు బోయా ఇటు కురుబ కులాల మధ్య గట్టి ఆధిపత్యం కనిపించేటువంటి పెనుకొండలో రెడ్డి కులానికి చెందినటువంటి నాయకురాలికి అవకాశం ఇస్తే అది ఎంత మేరకు ఉపయోగపడుతుంది అనేటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ శిల్పకి ఆమె భర్త సాయి కాళేశ్వరికి ఉన్నటువంటి ఇమేజ్ రీత్యా, వారు చేపట్టినటువంటి సామాజిక కార్యకలాపాల రీత్యా, shirdi sai global trust ద్వారా నిర్వహిస్తున్నటువంటి సర్వీస్ రీత్యా ఆమెకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి అనేటువంటి ప్రచారం మొదలైంది. అయితే ఈ అనేక రకాల సానుకూలతలు, చిరపరిచితురాలుగా ఉన్నటువంటి గుర్తింపు, సేవా కార్యక్రమాల్లో లభిస్తున్నటువంటి ఆదరణ ఎన్నున్నప్పటికీ కూడా రాజకీయంగా అక్కడ ఉన్నటువంటి మంత్రి సవితను ఏ మేరకు ఢీకొట్టగలరు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో కూడా రెండు వర్గాలుగా మారినటువంటి తరుణంలో సవితకు వ్యతిరేకంగా ఎంపీ పార్థసారథి వర్గం కూడా శిల్పకు సహకరించే అవకాశం లేకపోలేదు అనేటువంటి ప్రచారం కూడా ఉంది. అయితే చివరికి ఎన్నికల నాటికి ఏం జరుగుతుంది, ఎలాంటి సమీకరణాలు ముందుకు వస్తాయి, ఇవన్నీ ఎలా ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం శిల్ప రాజకీయ అరంగేట్రం చేస్తారా, చేస్తే ఆమె ఎంత మేరకు ప్రభావితం చేయగలరు, ఆమె ఏ రకంగా రాజకీయాల్లో నిలదొక్కగలరు, ఇవన్నీ కూడా ప్రస్తుతం పెనుకొండలో ఆసక్తికర చర్చకు ఆస్కారమిస్తున్నాయి.